ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. విద్యార్థులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న inter first year, second year పరీక్ష ఫలితాలను ఏపీ ఇంటర్ బోర్డు తాజాగా విడుదల చేసింది. ఈ ఏడాది inter first year, second year కలిపి దాదాపు 10 లక్షలకు పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. ఇక inter first year, second year పరీక్షల ఫలితాల విడుదల సందర్భంగా మంత్రి లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాలలో గత 10 ఏళ్లలో కంటే అత్యధిక ఉత్తీర్ణత శాతం నమోదైనందుకు ఆనందంగా ఉందన్నారు. ఫస్ట్ ఇయర్లో 70%, సెకండ్ ఇయర్లో 83% ఉత్తీర్ణత శాతం నమోదైందని తెలిపారు. రైట్, ఇంటర్ రిజల్ట్స్ కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మనకి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
కొద్దిసేపటి క్రితమే ఇంటర్ ద్వితీయ మొదటి సంవత్సరానికి సంబంధించిన పరీక్ష ఫలితాలని నారా లోకేష్ విడుదల చేయడం జరిగింది. అయితే గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత శాతం అయితే పెరగడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెరిగింది. ఇంటర్మీడియట్ రెండో ఏడాదిలో గత 10 ఏళ్ల రికార్డు స్థాయిలో ఈ ఏడాది అత్యధికంగా 69% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ మొదటి ఏడాది పరీక్షల్లో కూడా గత 10 ఏళ్లతో పోలిస్తే రెండో అత్యధిక ఉత్తీర్ణ శాతం నమోదైనట్టు కూడా అధికారులు లెక్కలు వెల్లడించడం జరిగింది. ఈ ఏడాది ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థుల్లో అత్యధికంగా 47% మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇక ప్రభుత్వ, ప్రైవేట్ మొత్తం ఇంటర్మీడియట్ ఫలితాలు చూస్తే గత 10 ఏళ్ళు లెక్కలు లేని విధంగా రికార్డు స్థాయిలో అటు ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో అత్యధికంగా 70% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. రెండో ఏడాదిలో కూడా అత్యధికంగా 83% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. జిల్లా పరంగా చూసుకుంటే ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో పార్వతీపురం మన్యం జిల్లాలో అత్యధికంగా 70% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇక అత్యల్పంగా విశాఖపట్నం జిల్లాలో 34% ఉత్తీర్ణత నమోదవడం జరిగింది. ఇంటర్మీడియట్ రెండో ఏడాదిలో అత్యధికంగా పార్వతీపురం మన్యం జిల్లాలో 81% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. అత్యల్పంగా విశాఖపట్నం జిల్లా 50% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇక వొకేషనల్ కి సంబంధించి తీసుకుంటే ఇంటర్మీడియట్ వొకేషనల్ లో కూడా గత 10 సంవత్సరాల రికార్డుకు సంబంధించి అటు విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల విషయానికి వస్తే ఇంటర్మీడియట్ వొకేషనల్ మొదటి ఏడాదిలో గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా 64% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇంటర్మీడియట్ వొకేషనల్ రెండో ఏడాదిలో కూడా గత 15 సంవత్సరాలు తీసుకుంటే అత్యధికంగా 82% మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా అటు కాలేజీల పనితీరు గణనీయమైన మార్పు చోటు చేసుకుంటూ ఈ ఫలితాలకి సంబంధించి ఉత్తీర్ణ శాతం పెరగడం అనేది కూడా చెప్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మరింత ఉత్తీర్ణ శాతం పెరిగే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వము ప్రభుత్వ కాలేజీలు, పాఠశాలలకు సంబంధించి కూడా విద్యా వ్యవస్థ ఉంటుందంటూ కూడా నారా లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇంటర్మీడియట్ మొదటి, రెండో సంవత్సరానికి సంబంధించి ఉత్తీర్ణత పాస్ అయిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు కూడా నారా లోకేష్ చెప్పడం జరిగింది.
Right Kranthi, thank you.